25 ఐటమ్స్ కావాలి కదా. 25, 26, 27 వచ్చినాయరా. నాకు అద్దాలు ఎంత తేడా ఉన్నాయి నావి, కళ్ళే కనపడలేదు ఇంతకుముందు, అద్దాలు పెట్టుకుంటే కనపడుతుంది. 27 ఐటమ్స్ తెస్తే 941 రూపాయలు వచ్చింది మనకి డిస్కౌంట్ తెలుసా?
మళ్ళా జీడిపప్పు.
చూడండి పక్క పెట్టు. కొన్ని ఏమో పనులు తోముకున్నాయి. అవి యాలకు లవంగా కొన్ని నాకు షాప్ కాడికి ఇవ్వవు, తీసుకుపోతాను. లవంగా, కానీ నూనె డబ్బా తేలేదా మనం? నూనె డబ్బా కనబడితే పరిచయం అయిపోయింది నాకు. చూడు ఎంచు, 27 ఉన్నాయి.
ఒకటి, రెండు,
ఇవి రెండు కలిపి ఒకటి.
ఆ?
ఇవి రెండు కలిపి ఒకటి.
ఇది ఇదా?
అవి రెండు.
ఇది.
అదే అది.
ఏ, బొక్క పడినట్టుంది.
నువ్వు అట్లా పాడేస్తే మరి పడదా మళ్ళా? మరసంగా అక్కడ పెట్టి పక్కకి.
ఒకటి. ఇది కూడా బొక్క పడింది.
గోధుమ పిండి రెండు. ఏమ్రా, పూరి పిండి ఒకటి.
ఇది రెండు, ఒకటి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19.
ప్లస్ అవి రెండు ఒకటే మళ్ళా. నీకు ఎంచనీకే రాదురా, వేస్ట్ లంజ కొడుకు నువ్వు.
ఆగు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, 9, 10, 11.
రెండు ఉండేది ఒకటి, సబ్బులు రెండు ఒకటి.
మళ్ళా ఒకటి, రెండు, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 19,
20, 1,
20, 21, 22,
24,
23 ఇది.
26.
20, 25, 26.
ఇంకొకటి కావాలి.
27.
27.
27 అయినాయి.
ఇంకొకటి కావాలి కానీ.
27 కరెక్ట్గా ఉంది.
లేదు.
ఒకటి, ఇది ఆగు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26.
15. ఇంకొకటి.
వీడు ఇప్పుడు ఇది స్కబ్బర్స్ అవి రెండు కలిపి మళ్ళీ ఒకటి వేయించిండు.
ఏంది?
అగా అంట్లు తోమేది ఒకటి కలిపి మళ్ళీ వేయించిండు.
ఇదొకటి అదొకటి.
ఆహా, ఇప్పుడు నువ్వు ఏంచు, ఇప్పుడు వాడిని ఇడిచిపెట్టు, నువ్వు ఏంచు.
ఒక్క నిమిషం ఆగు.
అవి రెండు ఒకటి చూడు. అదొకటి.
1, 2, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10,
అవి రెండు కలిపి ఒకటి. రెండు, మూడు, ఐదు, సిక్స్,
ఆపు కొంచెం. ఆ 10 అయినాయి కదా, మళ్ళీ ఇప్పుడు ఏంచు ఇంకా.
10, 11.
ఒకటి ఒకటి
ఒకటి, ఒకటే అను, ఒకటే అను.
ఆగు. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
రెండు.
ఆడికి అయిపోయా. ఈడెన్ని ఉండే చూడు.
ఇక్కడ 10, 10, 20.
ఉమ్, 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 ఉమ్.
1, 2, 3, 4, 5.
మీ డాడీ చేతిలో 26 అంతే.
ఆరు. ఇంకొకటి.
ఇంకొకటి.
ఏమో తెలియదు.
నేను 26 అంటున్నా.
బియ్యం.
బియ్యము.
బియ్యం ప్యాకెట్ 27.
నాకు ఆ లెక్క తప్పు. నేను 26 వస్తుంది ప్రతిదీ.
ఇదే పరిచయం అవుతుంది.
ఇది బొక్క పడిందమ్మా, బొక్కలై.
1799.
బకెట్లో తీసుకొచ్చి బకెట్లో అయిపో.
ఇది బియ్యం ఎంత తెలుసావా? 1799 రూపాయలు అయితే 1359 రూపాయలు వేసినాడు. ఇది ఎంత వచ్చినట్లు మనకి బియ్యం కాడ?
ఆయిల్ డబ్బా ఎంత ఇది? ఆయిల్ డబ్బా.
దీని మీద ఎంత ఉందంటే 597.
ఆయిల్ ఎంత వచ్చింది?
గోల్డ్ డ్రాప్స్ 597 ఉంటే 489 వచ్చింది.
ఒక 100 రూపాయలు
100 రూపాయలా ఇంకా ఎక్కువనా?
ఎక్కువ వచ్చింది. 400, 597, 600 అనుకో, 3 రూపాయలు వేసి 600 అంటే 490 రూపాయలు తీసేయి.
ఆ, ఆ,
3 రూపాయలు దీంట్లో 489 కదా, ఒక్క రూపాయి ఇస్తే 490 అవుతుంది.
ఆ.
490 అంటే 600 490 పోతే
110.
110, ఇంకా ఎక్కువ వస్తుంది.
100 రూపాయలు అనుకో.
మొత్తం డిస్కౌంట్ బాగానే వచ్చింది. మొత్తం 941 రూపాయలు వచ్చింది.
అన్ని దగ్గరకైనా ఆ బకెట్ తీసుకొచ్చి బకెట్లో పెట్టు. ఆ కవర్లన్నీ పెట్టలేకపోతే
నువ్వే పెట్టేసి.
అన్ని దగ్గరకన్నా అను. అవి రెండు దేవుని ప్యాకెట్లా నూనెలు విజయ?
షాప్ కూడా పోతే దీంట్లో ఒకటి డబ్బాలు ఉన్నాయి కదా, డబ్బాలో పోసుకుందాం అవన్నీ.
ఎంత ఒకటి పడింది?
ఫోన్ వచ్చా.
వీడియో కాల్ వచ్చేసుడు.
దాంట్లో చూడు, చిట్టులో చూడు.